నమస్తే నల్లా, ఎట్లున్నారు అందరూ? నేనైతే మస్తున్నా. ఇవాళ నేను మా అమ్మమ్మ నాతో కొట్టి తినిపించిన చల్లన్న రెసిపీ చూపించాలనుకుంటున్నాను. ఈ దినమని మా అమ్మమ్మ వారానికి ఒకసారి అన్న పట్టుబట్టు కూర్చునేది, తప్పదు అనుకుంటా తినేదాన్ని. కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉండేది. ఎట్లా చేయాలనేది చూపిస్తా, చూసేయండి. నేను దీనికోసం 1.5 కప్పు ఉడికించిన రైస్ తీసుకుంటున్నాను. ఇది కొంచెం మెత్తగా ఉడకాలి. ఈ రైస్ బదులు మీరు బ్రౌన్ రైస్, మిల్లెట్స్ ఎట్సెట్రా ఏమన్నా తీసుకోవచ్చు. సో నేను ఇక్కడ 1.5 కప్ రైస్కి 1 cup of milk, 1 cup of hot water and half cup of మజ్జిగ తీసుకున్నాను. ఏందక్క మజ్జిగ ఎందుకు, పెరుగు వాడుకోవచ్చు కదా అనే డౌట్ మీకు వస్తుంది, నాకు తెలుసు, నాకు కూడా వచ్చింది. సో నేను మా అమ్మమ్మ ఏం చెప్పిందంటే మజ్జిగ అనేది ఒంటికి చలవట, పెరుగు వేడి చేస్తుందట. ముఖ్యంగా అమ్మాయిలు పెరుగు ఎక్కువ తినకూడదని అంటారు కాబట్టి నేను చెప్తున్నాను. అందుకే నేను ఇక్కడ మజ్జిగ తీసుకుంటున్నాను. ఎందుకు ఓన్లీ మజ్జిగ అని అడుగుతారా, పెరుగెందుకు వేడి అని అంటే అది మన డైజెస్టివ్ సిస్టంలోకి వెళ్ళి అది అరగడానికి టైం పడుతుంది, ఆలోపే అది పులవడం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఆ పులవడం వల్ల వేడి అనేది ప్రొడ్యూస్ అవుతుందట. సో దానివల్ల పెరుగు వేడి అంటారు. మజ్జిగ అనేది పులిసే లోపే మనకు డైజెషన్ అయిపోతుందట. సో అందుకే మజ్జిగ చలవ అని అంటారట. ఇదంతా మా అమ్మమ్మ కూర్చోబెట్టి క్లాస్ ఇచ్చి మరి తినిపించింది ఇది. <laughs> అదే సో అదొక పార్ట్ అనుకోండి. నేను దీంట్లో అయితే 1.5 కప్ రైస్కి చూస్తున్నారు కదా వేడి వేడి వాటర్, అవి మీకు వీడియోలో కనిపిస్తలేదు, నాకైతే చేయి ఘోరంగా కాలింది. వేడి వేడి వాటర్ పోసుకొని దాంట్లోనే ఒక 1 కప్ మిల్క్ వేసుకొని అవి కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు, అంటే ఒక 2 to 3 minutes అయినా మనం దాన్ని రెస్ట్లో ఉంచాలి. ఎందుకు అంటే వేడి వేడి దాంట్లో మజ్జిగ వేస్తే అంటే పులవడం పులుస్తుంది కానీ తొందరగా పులుపెక్కుతుంది. సో గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే ఇక్కడ మజ్జిగ వేసుకుంటున్నాను నేను. వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా కలిపేసి దాంట్లో నేను ఒక 2 to 3 onions వేసుకుంటున్నాను. పెద్ద సైజు ఆనియన్స్, అంటే ఒక్క ఆనియన్లో 2 to 4 partitions చేసుకొని వేసుకుంటున్నాను. అండ్ అట్లానే ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకుంటాను. మా అమ్మమ్మ సచ్చినట్టు తినిపించేది నాతో, ఇక తగ్గదురా దేవుడా అన్నట్టు తినేదాన్ని, తిట్టుకుంటా నేను కూడా. సో ఎందుకు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేస్తారు అని అంటే దానికి సపరేట్గా మనం పచ్చళ్ళు పొడులు పెట్టుకోకుండా వాళ్ళు ఇలాగే తినేవాళ్ళట. ఇవి నైటే నానబెట్టడం వల్ల ఇవి మజ్జిగలో బాగా ఉంటాయి కదా, పులుస్తాయి కదా. సో దానివల్ల దాంట్లో ఉన్న ఘాటు స్పైసెస్ అన్నీ పోయి మనం తినడానికి వీలుగా ఉంటుందట. సో అందుకే దీన్ని నైటే వేసి పెరుగన్నంలో ఉంచి ఒకసారి అలా కలుపుకొని నానబెట్టుకోవాలి. దీన్ని ఖచ్చితంగా 8 to 12 hours compulsory నానబెట్టుకోవాలంటే దాన్ని రెస్ట్ ఉంచాలి. ఆ రైస్ని కొంచెం ఫర్మెంటెడ్ అవ్వడానికి దానికి ఒక 8 to 12 hours పడుతుంది. అప్పుడే గుడ్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుందట. సో చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఈవినింగ్ 8కి నానబెట్టాను, అంటే రైస్ కలిపి పెట్టేశాను. నేను నెక్స్ట్ డే మార్నింగ్ 8:15కి ఓపెన్ చేశాను అనమాట.
ఓపెన్ చేస్తాను చూడండి. ఇప్పుడు దీంట్లో ఒక్కసారి అలా కలుపుకుంటే మనకు కొంచెం అది గట్టిగా అనిపించిందంటే మంచిగా అది పులిసిందనమాట. దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని తినొచ్చు, లేదా అట్లనే తింటా అంటే అట్లనే తినొచ్చు, అది అవర్ చాయిస్ అనమాట. సో ఒక్కసారి అలా కలిపేసి టేస్ట్కి తగినంత సాల్ట్, మీకు ఎంత టేస్ట్ కంటే అంత సాల్ట్. మా అమ్మమ్మ అయితే సాల్ట్ వేసుకునేది కాదు, నేనైతే వేసుకునేదాన్ని, లేకపోతే అది తినడం మన వల్ల కాదు. అంటే బాగుండదని కాదు, బాగుంటుంది, బట్ సప్పగా తినడం నాకు నచ్చదు. సో అందుకే నేను ఇక్కడ సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. కానీ మా అమ్మమ్మ స్ట్రిక్ట్ డైట్ అని మస్తు పాటించేదనమాట. సో ఇలా వేసుకొని ఒక్కసారి కలిపి సర్వ్ చేసుకుంటే ఎంత టేస్టీ ఉంటే చల్లన్నం రెడీ అయిపోతుంది. సో మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి అండ్ మీ అమ్మమ్మలందరితోని షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళకి సూపర్గా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం మన ఛానల్ని సపోర్ట్ ఇచ్చారంటే మేము కూడా ఇట్లాంటి రెసిపీస్ ఇంకెన్నో పెడతాం. మీకు ఇంకెలాంటి రెసిపీస్ కావాలి అనేది నాకు కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అన్ని కామెంట్స్ అయితే చదువుతాను. And here we go. Thank you so much for watching this video.